Hello friends, welcome back my channel. N C R T C National Capital Region Transport Corporation Limited, ఇందులో అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టులు ఏంటనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు NCRTC వెబ్సైట్ ఇది. ఇక్కడ కెరీర్ సెక్షన్లోకి వెళితే job titles, recruitment of operations and maintenance staff on direct recruitment basis. So ఈ పర్మనెంట్ పోస్టులు. సో ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అయింది, ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి ఎండ్ అవుతుంది. ఇది న్యూ recruitment ఎన్సీఆర్టీసీలో. సో ఈ న్యూ recruitment ఏంటో చూద్దాం. సో ఇక్కడ వ్యాకెన్సీ నోటీస్ అయితే ఉంది మన దగ్గర. ఇది సేమ్ ఇక్కడ మనకి అడ్వర్టైజ్మెంట్ పీడిఎఫ్ చూస్తే ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయింది, ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి ఎండ్ అవుతుంది. ఇక సిబిటి టెస్ట్ అయితే ఉంటుంది, అది మేలో ఉంటుంది. ఇక National Capital Region Transport Corporation N C R T C గురించి ఇక్కడ డీటెయిల్గా అయితే ఉంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మనెంట్ పోస్టులు ఇవి. సో ఇందులో ఏమున్నాయి పోస్టులు అనేది చూద్దాం. Junior engineer electrical, so electrical subject ఎవరికైతే ఉందో ఈ జూనియర్ ఇంజనీర్, ఇందులో వచ్చేసి పోస్టులు పదహారు పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్డ్కి ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, అలాగే ఓబీసీకి నాలుగు, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటి, పదహారు పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే జూనియర్ ఎలక్ట్రానిక్, ఇది కూడా ఇది జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రానిక్స్లో అయితే ఉన్నాయి. సో పదహారు పోస్టులు అయితే ఉన్నాయి. మీకు పేమెంట్ వచ్చేసి ఇరవై రెండు వేల ఎనిమిది వందల నుంచి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల యాభై వరకు అయితే వస్తుంది. ఇక జూనియర్ ఇంజనీర్ మెకానికల్లో అయితే ఉన్నాయి, మూడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ ఇంజనీర్ సివిల్లో ఉన్నాయి, ఒక పోస్ట్ అయితే ఉంది. ప్రోగ్రామింగ్ అసోసియేట్ నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సో జూనియర్ ఇంజనీర్ పోస్ట్ అయితే ఒకటైతే ఉంది. అలాగే ప్రోగ్రామింగ్ అసోసియేట్ నాలుగు పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ హెచ్ఆర్ అయితే మూడు పోస్టులు ఉన్నాయి. సో అసిస్టెంట్ కార్పొరేట్ హాస్పిటాలిటీ ఒక పోస్ట్ అయితే ఉంది. జూనియర్ మెయింటెనర్ ఎలక్ట్రికల్లో అయితే పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. జూనియర్ మెయింటెనర్ మెకానికల్లో అయితే పది పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా డెబ్బై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక మనకి క్వాలిఫికేషన్స్ ఏమడుగుతున్నారు అనేది చూద్దాం. ఇక్కడ ఇచ్చారు క్వాలిఫికేషన్స్, జాబు క్వాలిఫికేషన్స్, అలాగే ఏజ్ లిమిటు, సో అన్నీ ఇచ్చారు ఇక్కడ. మనం సాలరీ జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి వచ్చేసి సేమ్ ఇరవై రెండు వేల ఎనిమిది వందల నుంచి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల యాభై అయితే వస్తుంది. ఏజ్ అయితే ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఇచ్చారు. క్వాలిఫికేషన్ వచ్చేసి full time regular course, three years diploma in electrical engineering. So అలాగే ప్రతి పోస్ట్ చూస్తే బీబీఏ అడిగారు, బీఎస్సీ అడిగారు, IT అడిగారు, బీసీ అడిగారు, బీఎస్సీ కంప్యూటర్స్ అడిగారు, అలాగే గ్రాడ్యుయేట్ ఇన్ హోటల్ మేనేజ్మెంట్ అడిగారు. ఐటీఐలో ఎన్సివిటి సర్టిఫికేట్, ఎస్సివిటి సర్టిఫికేట్ ఎలక్ట్రికల్ ట్రేడ్లో ఉండాలి, అలాగే ఫిట్టర్ ట్రేడ్లో ఉండాలి. ఇలా డిఫరెంట్ ఐటీఐ నుంచి చూస్తే బిఈ ఎలక్ట్రానిక్స్ లేదంటే బీటెక్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. సో ఇవి మనకి డీటెయిల్గా ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్. ఇక రిజర్వేషన్స్ ఇవన్నీ కామన్గా ఉంటాయి కాబట్టి త్రీ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్, ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది కామన్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే సిబిటి టెస్ట్ అయితే ఉంటుంది కంపల్సరీ, కంప్యూటర్ టెస్ట్ అనేది. అలాగే మెడికల్ ఫిట్నెస్ కూడా చూస్తారు, మెడికల్ ఫిట్నెస్ కూడా ఉంది. ఇక C B T test syllabus N C R T C website separately అని ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు. అంటే వాళ్ళ పాత పేపర్లు లేదా పాత సంబంధించింది ఏదైనా ఉండొచ్చు. అలాగే డ్యూరేషన్ వచ్చేసి నైంటీ మినిట్స్ అయితే ఉంటుంది. సో ఇది తర్వాత టెస్ట్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయని కూడా ఇచ్చారు ఇక్కడ. మెయిన్లీ అయితే ఢిల్లీ, లక్నో, అహ్మదాబాద్, భోపాల్, ముంబై, కల్కత్తా, భువనేశ్వర్, హైదరాబాద్, బెంగళూరు అండ్ చెన్నై సెంటర్స్ వచ్చేసి ఇక్కడ ఉంటే టెస్ట్ సెంటర్స్. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఇక మెడికల్ ఎగ్జామినేషన్ కంపల్సరీ ఉంటుంది. తర్వాత ప్రొబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. అది కామన్గా ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయినా ప్రొబేషన్ పీరియడ్ అయినా compulsory one year, two year అని ఉంటుంది. ఇక్కడ టూ ఇయర్స్ అని ఇచ్చారు. ఇక సెక్యూరిటీ బాండ్ అనేది ఒక లక్ష యాభై వేలు అనేది తీసుకుంటారు సెక్యూరిటీ బాండ్. ఇక పే స్కేల్ అనేది మళ్ళా కామన్గా ఇచ్చారు. అంటే ఇనిషియల్లీ వచ్చే బేసిక్ పే ఇవన్నీ ఇచ్చారు ఇక్కడ. సో బేసిక్ పే నుంచి మనకి మిడిల్లో వస్తుందని అర్థం. ఇక ట్రైనింగ్ కూడా ఇస్తారు కంపల్సరీ, జాబ్ ట్రైనింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. అప్లికేషన్ ఫీ ఇచ్చారు ఇక్కడ. అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూసీ వాళ్ళకైతే వెయ్యి రూపాయలు అయితే ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ వాళ్ళకైతే ఫీ అయితే లేదు. సో ఇది ఇంకా ఇక్కడ ఉమెన్ కేటగిరీకి అయితే ఏం చూపించలేదు. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదున స్టార్ట్ అయింది. సో లాస్ట్ డేట్ వచ్చి ఇరవై నాలుగు నాలుగు ఉంది. ఇక how to apply అంటున్నారు. సో మనం ఈ ఆన్లైన్ ద్వారానే అప్లై చేసుకోవాలి. అది ఎలా అప్లై చేసుకోవాలనేది నేను చూపిస్తాను. So steps to be followed. So ఈ స్టెప్స్ ఫాలో అయితే మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో టోటల్గా ఉండే డీటెయిల్ అయితే ఇది. దీన్ని పూర్తిగా కూడా మీరు కూడా చదువుకోగలరు. ఓకే, ఇక మనం ఎలా అప్లై చేయాలి?
ఇక్కడ మీరు చూస్తే మెయిన్ ఇక్కడ అప్లికెంట్ లాగిన్ అని ఇచ్చారు. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా వస్తుంది. సో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అప్లికెంట్ కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ స్టెప్స్ ఫాలోయింగ్ ఇచ్చారు కదా, సో ఇది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. సో న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇలా ఫస్ట్ ఇవన్నీ how to apply ఇవన్నీ ఉంటాయి. సో డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలి ఇవన్నీ మీరు ఓకే జస్ట్ అని ఇలా క్లిక్ చేసేసి అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయొచ్చు. ఇక్కడ మీకు ఫస్ట్ మొబైల్ నెంబర్ ఇవ్వగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే మీరు ఓకే చేస్తారు. చేసిన తర్వాత మీ పర్సనల్ డీటెయిల్ అయితే ఇస్తారు ఫస్ట్, తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇస్తారు, తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్ ఇస్తారు, తర్వాత పేమెంట్ చేస్తారు. ఇది కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఇక్కడ కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఉంది కదా అప్లై now అని ఉంది చూడండి. దీని మీద క్లిక్ చేస్తే మీకు సేమ్ విండో వస్తుంది. సేమ్ అదే చూపించాను నేను. సో సేమ్ విండో వస్తుంది. ఇక్కడ నుంచి మీరు న్యూ రిజిస్ట్రేషన్ చేసుకొని కంటిన్యూ అయిపోవచ్చు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.